సమాజంలో ముస్లింలలో అనేక ప్రశ్నలు. మీరు చెప్పేదంతా బాగానే ఉందండి, సన్మార్గం అంటున్నారు, హిదాయత్ అంటున్నారు, ఈ విషయాలన్నీ బాగానే ఉన్నాయి. కానీ సమాజంలో పరిశీలన చేస్తే ప్రతి చోట అనేక రకాల జమాత్లు, ప్రతి వారు వాళ్ళ విశ్వాసాన్ని సరైందని చెప్తూ ఉంటారు. మరి ఎలాగా? అవునా కదా? సమాజంలో చూస్తున్నాము, అందరూ చూస్తే ముస్లింలుగానే ఉన్నారు, మళ్ళీ ఈ ముస్లింలో రకరకాల వారు కనబడుతూ ఉంటారు. మరి ఇందులో సరైనటువంటి వారు ఎవరు, ఎలా తెలుస్తుంది? కాబట్టే దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దుఆ నేర్పించారు. ఇబ్నే మసూద్ రజల్లాహు వారి కథనం, ముస్లిం షరీఫ్ యొక్క హదీస్, దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, అల్లాహుమ్మా ఇన్ని అస్అలుకల్ హుదా వత్తుకా వల్ అఫాఫ వల్ ఘినా. ఈ దుఆ ఎప్పుడు చేస్తుండాలి. ఏమిటి ఈ దుఆ యొక్క అర్థము? అల్లాహుమ్మా ఇన్ని అస్అలుకల్ హుదా వత్తుకా, Allah నేను నిన్ను అడుగుతున్నాను, అభ్యర్థిస్తున్నాను. దేని గురించి? వల్ హుదా వత్తుకా, సన్మార్గము మరియు భయభక్తులు, ఈ రెండు కూడా అడుగుతున్నాను, Allah నాకు ప్రసాదించు. వల్ అఫాఫ వల్ ఘినా, మరియు నాకు పవిత్రతను మరియు ఐశ్వర్యాన్ని కూడా ప్రసాదించు. Allah ను అడుగుతూ ఉండాలి ప్రతిరోజు మనం, Allah నాకు హిదాయత్ మార్గాన్ని ఇవ్వు అని. అలా అడగలేదనుకోండి, మనమేమనుకుంటాము, మనకు తెలిసిందే సత్యము, మా జమాత్ వాళ్ళు చెప్పిందే రైటు, మా మస్జిద్ వాళ్ళు చెప్పిందే సరైనది, లేకపోతే మా తాత ముత్తాతల నుంచి వస్తుందండి, మా తాత ముత్తాతలు చేస్తూ వస్తున్నారు. సమాజంలో చెబుతూ ఉంటాము, ఎవరైతే ఈ జెండాలని దర్గాల్ని ఆరాధనాలయాలుగా చేసుకుంటుంటారో వాళ్ళకి చెప్పామనుకోండి ఏదన్నా మాట, వాళ్ళు ఏమంటారు, నై భయ్ హమారే బాప్ దాదాసే కర్తే ఆతే, మా తాత ముత్తాతలు చేసుకుంటూ వస్తున్నారు. తాత ముత్తాతలు చేస్తున్నది సరైనదా సరైనది కాదా, అది సన్మార్గమా అపమార్గమా అనేది పరిశీలన చేయాలి. ఎందుకని మనకు జ్ఞానం పూర్తిగా లేదు కదా. కాబట్టి Allah ని అడగాలి, Allah నాకు హిదాయత్ మరియు నీ యొక్క భయభక్తుల్ని ప్రసాదించు. Allah అక్బర్. చూసారా ఎంత పెద్ద విషయమో. మరి మనము ఊరికే వచ్చింది కాబట్టి మనకు దీని విలువ తెలియట్లేదు. ఒక్కసారి పరిశీలన చేయండి సహాబాల యొక్క జీవితము, ప్రతి సహాబీ యొక్క జీవితము ఆయన సన్మార్గం కోసము ఎన్ని త్యాగాలు చేశారు, ఎంత కష్టపడ్డారు, ఎన్ని చోట్లకి తిరిగారు, ఎన్ని దెబ్బలు తిన్నారు, తమ యొక్క ధనాన్ని ఎంతగా పోగొట్టుకున్నారు. Allah అక్బర్. ఈ విషయాన్ని పరిశీలన చేస్తే అర్థమవుతుంది సోదరులారా. కాబట్టి మనము జాగ్రత్తగా ఉండాలి ఈ హిదాయత్ విషయంలో. ఈ హిదాయత్ అనేది ఎలాంటి విషయము అంటే, హిదాయతు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి దారి చూపడం, రెండు దారిలో నడపడం. Allah అక్బర్. దారి చూపడం అంటే ఎవరైతే ప్రవక్తలు ఉన్నారో, ఎవరైతే ఇమాంలు ఉన్నారో, ఎవరైతే దాయిలు ఉన్నారో, ఎవరైతే ఇలా ప్రసంగాలు చేసేవారు ఉన్నారో, వీరు మీకు దారి చూపించగలరు. ఇది సరైనటువంటి మార్గము, ఇది అపమార్గము, ఇది సత్యమైన మార్గము, ఇది అసత్యమైన మార్గము, ఇది ధర్మమైనది, ఇది అధర్మమైనది అని దారి మాత్రమే చూపించగలరు. ఆ దారి గుండా నడవాలి అంటే Allah అక్బర్, Allah యొక్క కారుణ్యం ఉండాలి, Allah యొక్క అనుగ్రహం ఉండాలి. అందుకే మనము Allah తో దువా కూడా చేయాలి. ఏమని చేయాలి? దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, అల్లాహుమ్మా అరినల్ హక్క హక్క, Allah నాకు సత్యాన్ని సత్యంగానే చూపించు, ఆ సత్యం మీద నడిచేటటువంటి భాగ్యాన్ని కలిగించు. వ అరినల్ బాతిల బాతిల, Allah నాకు అసత్యాన్ని అసత్యంగానే చూపించు, మరియు ఆ అపమార్గం నుండి, ఆ అసత్యం నుండి నన్ను దూరం చేయి. Allah అక్బర్. చూసారా ఎంత పెద్ద విషయం చూడండి. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన దువా చూడండి. నాకు సత్యాన్ని సత్యంగానే చూపించు, దానిపై నడిచే భాగ్యాన్ని కలిగించు, అసత్యాన్ని అసత్యంగానే చూపించు, దాని నుండి దూరం చేయి అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దువా చేశారు. మనకు ఏ విషయంలో అయినా రెండు అభిప్రాయాలు కనబడుతున్నాయి. ధార్మిక విషయాల్లో ఏ విషయంలో అయినా రెండు అభిప్రాయాలు కనబడుతున్నాయి. వారొకటి చెప్తున్నారు, వీరొకటి చెప్తున్నారు. అప్పుడు Allah నాకు ఈ రెండిట్లో సత్యమైందేదో దాన్ని అర్థమయ్యేలా చెయ్యి, అసత్యం ఏదైతే ఉందో దాన్ని నా నుండి దూరం చెయ్యి అని దువా చేశామా? చేస్తే Allah అక్బర్, తప్పకుండా Allah మనకు సన్మార్గాన్ని ప్రసాదిస్తాడు సోదరులారా. ఎందుకని అంటే ఈ సన్మార్గం అనేది చాలా ముఖ్యమైన విషయం. ముందే తెలియజేశాను, సన్మార్గం అనేది మీ తెలివితేటలకు తగ్గట్టుగా దొరకదు, సన్మార్గం అనేది మీ సంపదకు తగ్గట్టుగా దొరకదు, సంపద ఎక్కువ ఉన్నా దొరకదు, అంటే సంపదతో కొనలేము అని అర్థం. అలాగే హిదాయత్ సన్మార్గం అనేది మీ యొక్క ధైర్యానికి కూడా దొరకదు. సన్మార్గం అనేది Allah యొక్క కారుణ్యం. ఎవరైతే సత్యాన్ని స్వీకరించాలి అనే తపనలో ఉంటారో వారికి సన్మార్గం దొరుకుతుంది. ఎవరైతే Allah మీద నమ్మకంతో ధర్మాన్ని స్వీకరించాలి, అధర్మాన్ని వదలాలి అనే ఆలోచనలు ఉంటారో వారికి సన్మార్గం దొరుకుతుంది సోదరులారా. కాబట్టి మనము తప్పకుండా ఈ హిదాయత్ గురించి దువా చేసుకుంటూ ఉండాలి. మనమేదో islam కుటుంబంలో పుట్టాము కాబట్టి, మన తాత ముత్తాతలు ముస్లింలు కాబట్టి మనం కూడా హిదాయత్లో ఉన్నాము అని అనుకుంటే అది అపోహ. ఎందుకని మన కుటుంబాలు కానీ మన వంశాలు కానీ దాని ప్రాతిపదిక పైన మనకు హిదాయత్ దొరకదు. హిదాయత్ దొరకాలి అంటే ఇప్పుడు చెప్పినటువంటి అన్ని విషయాలు కూడా మనం అనుసరించాలి. హిదాయత్ అనేది అంత ముఖ్యమైన విషయం. కాబట్టి మనమందరం కూడా హిదాయత్ గురించి దువా చేస్తూ ఉండాలి. ఏ హిదాయత్ మీద అయితే మనం నిలకడగా ఉన్నామో ఆ హిదాయత్ మీద Allah నిలకడను కూడా ప్రసాదించమని దువా చేయాలి. చాలామంది హిదాయత్లోకి వస్తారు, సన్మార్గంలోకి వస్తారు, వచ్చి కొన్ని సంవత్సరాల్లోనే మళ్ళీ బయటికి వెళ్ళిపోతారు. అంటే హిదాయత్ మార్గం కాకుండా వేరే దారిలోకి వెళ్ళిపోతారు. ఎందుకని? శైతాన్ అక్కడ దారిలో కూర్చొని ఉంటాడు మనల్ని దారి మళ్లించడానికి. హిదాయత్ యొక్క దారిలోనే శైతాన్ కూర్చొని ఉన్నాడు మనల్ని అపమార్గంలోకి తీసుకువెళ్ళడానికి. కాబట్టి సోదరులారా, ఎప్పుడు దువా చేసుకుంటూ ఉండండి, Allah మనందరికీ కూడా హిదాయత్ ప్రసాదించాలి అని.